శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి జాతకులకి 2023 డిసెంబర్ 21వ తేదీ గురువారంతో ప్రారంభమై 31వ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి ఈ 2023వ సంవత్సరంలో చిట్ట చివరి 11 రోజులకు ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 3 పాయింట్లు తెలియజేయబోతున్నా. ఇక కేవలం 11 రోజులతోనే 2023వ సంవత్సరం వెళ్ళిపోతున్నది. వీడ్కోలు చెప్పాలి. ఇక నూతన సంవత్సరానికి స్వాగతం చెప్పబోతున్నారు. మరి ఈ వీడ్కోలు చెప్పేటువంటి 11 రోజుల్లోనే మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి 3 పాయింట్లు. ఇక మొదటి పాయింట్కి వస్తే 21వ తేదీ ఉదయం నుంచి 21వ తేదీ రాత్రి 10 గంటల 9 నిమిషాల వరకు ఉన్న సమయం అంతా పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. చాలా ఆనందంగా ఉంటారు దంపతులుగా ఉండేవారు. నూతనంగా ఏదైనా కొత్త నిర్ణయాలు వచ్చినందువల్ల కావచ్చు, లేదా నూతన వార్తలు విన్న కారణంగా కావచ్చు. అలాగే ప్రేమికులుగా ఉండేవారు, వ్యాపార భాగస్వాములు, జీవిత భాగస్వాములు, అలాగే నిరుద్యోగులుగా ఉండేవారికి కూడా కొంత శుభసూచకలు ఉంటాయి. వివాహం కానటువంటి వారికి తీపి తీపి వార్తలు కొంత వినపడుతుంటాయి. ఆ వార్తలు మీరు అనుకోకపోయినా కూడా ఎవరో ఒకరు వార్త తీసుకొస్తారు, మోసుకొస్తారు. అది కేవలం వన్ డేనే, 21వ తేదీ. ఆ విధంగా చక్కగా అనుకూలంగా వెళ్ళిపోతుంది 21వ తేదీ. నెక్స్ట్ సెకండ్ పాయింట్కి వస్తే 21వ తేదీ రాత్రి 10 గంటల 9 నిమిషాలతో ప్రారంభమై 26వ తేదీ ఉదయం 9 గంటల 57 నిమిషాల వరకు ఇది కొంచెం అనుకూలంగా ఉంటుంది అనుకుంటారు. బట్ అనుకూలంగా ఉండదు, అనీజీగా ఉంటుంది. నిర్ణయాల ఖచ్చితంగా తీసుకోలేకపోతారు. ఎక్కడ నిర్ణయాలు అక్కడే డ్రాప్ అయిపోతుంటాయి. ఏదైనా దూర ప్రాంత ప్రయాణాలు ఉంటే ఒక్కోసారి చేయాలనుకుంటే చేయలేక పరిస్థితి ఏర్పడుతుంది. సడన్గా పోస్ట్పోన్ చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇన్ కేస్ వెళ్ళినా కూడా అక్కడ గొప్పగా ఊహించినంత లబ్ధి మాత్రం కనపడదు. కనుక అష్టమ చంద్ర దోషము అంటారు. అంటే మీ రాశికి 8వ స్థానంలో చంద్రుడు సంచారం చేస్తుంటే దాన్ని అష్టమ చంద్ర దోషము అంటారు. ఆ అష్టమ చంద్ర దోషం అనేది 22, 23 ఈ 2 డేస్ ఉంటుంది. కనుక ఈ 2 డేస్లో కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకూడదు. ఆ వస్తువులు కొందాం, ఈ వస్తువులు కొందాం, కొత్త నూతన వస్తువులకి వాటి యొక్క పర్చేజెస్ ఉండకూడదు. అలాగే తండ్రి లేక పెదనాన్న, చిన్నాన్న ఇలాంటి వారి నుంచి కూడా కొంతవరకు వ్యతిరేకతలు అనేవి కొంత వెనకంజలో ఉంటాయి.
అంటే ఆ వ్యతిరేకతలు వెనకంజలు ఎలా ఉంటాయంటే ముందంజలో ఉండవు. అంతకుముందు ఉన్నటువంటి వ్యతిరేకత ఉంటుంది, అదేం చేస్తుంది అనుకుంటారు. కానీ దాన్ని ఇప్పుడిప్పుడైతే కొద్ది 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 రాజుకుంటుంది, నిప్పు రాజుకున్నట్టు. పైకి మాట్లాడుతుంటారు. ఒక్కోసారి మీరు మాట్లాడినసేపు అనుకూలంగా ఉన్నట్టుగా ఉంటుంది, మీరు ఇటు రాగానే వెనక గోతులు తవ్వటం మొదలు పెడతారు. కనుక తండ్రి వైపు వర్గీయులతో పేచీలు పెట్టుకోవద్దు, ప్రశాంతంగా మాట్లాడడానికే ప్రయత్నం ఉంటూ చేయండి. రాబోయే 2024లో వారి నుంచి వచ్చే పేచీలు ఏవైనా ఉంటాయి కనుక అనవసరంగా ఎందుకు, వీలైనంత కామ్గోయింగ్గా ఉంటే మంచిది. ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మూడో పాయింట్కి వచ్చేసి, ఇది కొంచెం అత్యంత అనుకూలంగా ఉండేటువంటి పాయింట్. బట్ ఎక్కడో ఒక 10% మాత్రం కొంత వ్యతిరేకత ఉంది. అది కూడా చిట్ట చివరి రోజు, that 31st మాత్రమే. ఈ మూడో పాయింట్ 26వ తేదీ ఉదయం 9:57 ప్రారంభమై 31వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత అనుకూలం, హైలీ ఫేవరబుల్. ఏదో 30% 40% అనుకూలంగా ఉంటుందని మీరు ఊహించవచ్చు, కానీ ఇది 70-80% దాకా టచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేకపోతే వృత్తిలోను, ఉద్యోగంలోను, వ్యాపారాల్లోనూ ఇప్పుడు ఉన్నదానికంటే మరికొంత గతం కంటే కొంచెం మెరుగైనటువంటి పరిస్థితులు రావటం కానీ, అలాగే ఏదైనా ఒక ముఖ్య కార్యక్రమాన్ని చేపడితే అది అంతకుముందైతే 36 సార్లు ఇబ్బంది పడితే ఎప్పుడో చిట్ట చివరిలో కొంత అనుకూలంగా ఉండేది. కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు మాత్రం చాలా డెవలప్మెంట్స్ కనబడుతుంటాయి. ముఖ్యంగా 29, 30 ఈ రెండు రోజులు మాత్రం లబ్ధి బాగా ఉంటుంది. అయితే ఎంత లబ్ధి ఉన్నప్పటికీ కూడా షేర్ మార్కెట్ మీద దృష్టి ఉన్నటువంటి వారు మాత్రం మీ వేగాన్ని తగ్గించాలి, స్పీడ్ తగ్గించాలి. రాబోయే 2024 చూసుకుందాంలే అనుకోండి తప్ప మీరు దూకుడు మాత్రం ప్రదర్శించవద్దు. అలాగే స్పెక్యులేషన్ విషయంలో, జూదం విషయంలో కూడా కొంతవరకు దూరంగా ఉంటే మరింత మంచిదిగా ఉంటుంది. బట్ 31వ తేదీ మాత్రం వీలైనంత వరకు సమయం వృధాగా ఖర్చు చేసిపోతుంది, డబ్బు కూడా ఖర్చు అయిపోతుంది. ఏదో ప్రకారంగా చిట్ట చివరి రోజు కదా కొంచెం జల్సా చేద్దాం అనేటువంటి ఆలోచన కూడా వచ్చి డబ్బు ఖర్చు పెడతారు కొందరు. కొందరు సమయం అంతా వృధా చేస్తారు. రాక రాక వచ్చారు, వారితో ఎక్కువసేపు మాట్లాడాలి కదా, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమిటో అని ఈ ఉద్దేశంతో కూడా అనవసరంగా సమయం అంతా వృధా చేస్తుంటారు. సో ఏదేమైనప్పటికీ 31వ తేదీ సమయం వృధా అయిపోతుంది, డబ్బు వృధా అయిపోతుంది. నెక్స్ట్ ఈ 11 రోజులు 23వ తేదీ ఆ రోజు శనివారం ముక్కోటి ఏకాదశి పర్వదినం, ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది కనుక చక్కగా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అవకాశం ఉన్నంత మేర.
ఇక 2024లో ముక్కోటి పర్వదినం రాదు, 23లో వస్తుంది. నెక్స్ట్ 25లో వస్తుంది, 2025. 24 2024లో ముక్కోటి ఏకాదశి రాదు. అయితే ఈ 11లో 26వ తేదీ ఆ రోజు మార్గశిర పూర్ణిమ మృగశిర నక్షత్రం వస్తుంది. ఆ రోజు మంగళవారం 26వ తేదీ మంగళవారం రాహుకాలం మధ్యాహ్నం 3 to 4:30 రాహుకాలం ఉంటుంది. వీలైనంత వరకు ఆ రాహుకాలంలో నిద్రపోవటానికి ప్రయత్నించవద్దు. ఇంట్లో ఉన్నా కూడా నిద్రపోవాలంటే 3 గంటల లోపల నిద్రపోండి, 3 గంటల తర్వాత మేల్కొని ఉండటానికి ప్రయత్నం చేయండి. టీవీ చూడండి, లేకపోతే ఏదైనా సెల్ ఫోన్ చూడండి, ఏదైనా పుస్తకం చదువుకోండి. ఆఫీస్ వర్క్స్ ఉంటే ఆఫీస్ వర్క్స్ చేసుకుంటాను. సరే, ఆఫీస్ వర్క్ లేకుండా ఇంట్లోనే ఏదైనా రిటైర్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారు ఆ సమయంలో కనీసం ఏదో ఒక వ్యాపకం పెట్టుకోండి తప్ప హాయిగా నిద్రపోదాం అనేటువంటి రీతి వద్దు. సోమర్తనంగా నిద్రపోయే వరకు ఉంటారు. 26వ తేదీ ఆ రోజు మంగళవారం మధ్యాహ్నం 3 to 4:30 నిద్రపోవద్దు. అయితే ఆ సమయంలో నిద్రపోవద్దు అన్నా కదా, అది మామూలుగా నిద్రపోవద్దు అంటే గురకపెట్టి నిద్రపోవద్దు కదా. నిద్ర వీలైనంత వరకు కట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మరొక చిన్నది ఏమిటంటే 30వ తేదీ ఆ రోజు శనివారం, ఆ రోజు ఆశ్లేష నక్షత్రం, శనివారం ఆశ్లేష నక్షత్రం. మీకు లాభస్థానంలో చంద్రుడు స్వక్షేత్రంలో ఉంటాడు, మనకారకం చంద్రుడు. సో 30వ తేదీ శనివారం నాడు మీ ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే అది ఒక విధంగా లబ్ధి కలిగే విధంగానే ఉంటుంది, లాభం వచ్చే విధంగా ఉంటుంది. కానీ ఈ లాభం వచ్చే విధంగా ఉంటుంది ఈ సమయంలో 30వ తేదీ before lunch and after lunch, అంటే లంచ్ ఎన్ని గంటలు, 12, 12:30, 1 గంట, 2 గంటలు. సో 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, 11 నుంచి 12, 12 నుంచి 1, 1 నుంచి 2, 3 అవర్స్. ఈ 3 అవర్స్లో ఇది లాభ సమయమే. కానీ ఆ లాభ సమయంలో ఎవరైనా ఏదైనా మాట్లాడుతుంటే వీలైనంతవరకు వారు మాట్లాడే మాటల్లో ఆంతర్యం ఏమిటి అనే ముఖ్య పాయింట్లు కొంచెం నోట్ డౌన్ చేసుకోండి. ఎప్పుడు మాట్లాడే వ్యక్తులు కదా, ఇప్పుడు మాట్లాడకపోయినా రేపైనా మళ్ళీ తెలుసుకోవచ్చు అని మాత్రం అనుకోవద్దు. 30వ తేదీ మధ్యాహ్నం 11 గంటల నుంచి 2 గంటల మధ్యకాలంలో మాట్లాడే మాటలు ఏవో ముఖ్య పాయింట్స్ మాత్రం పేపర్ మీద నోట్ డౌన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా ఫోన్ నెంబర్స్ ఇచ్చినా ఏదో కొండ గుర్తు పెట్టుకున్నట్టు గుర్తుపెట్టుకోవద్దు, పేపర్ మీద నోట్ డౌన్ చేసుకోవడానికి ప్రయత్నం ఉంటూ చేయండి. ఇక నెక్స్ట్, ఈ కన్యారాశిలో జన్మించిన జాతకులకి నక్షత్రం ప్రకారంగా ఉన్నటువంటి కొన్ని వ్యతిరేక సమయాలు ఉన్నాయి కనుక ఆ వ్యతిరేక సమయాలు ఏమిటో తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రంలో జన్మించిన 2, 3, 4 పాదాల వారికి, ఉత్తరా నక్షత్ర 2, 3, 4 పాదాల వారికి 29వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత 3:10 నుంచి 31వ తేదీ ఉదయం 5:42 వరకు ఇది అనుకూల సమయం కాదు.
ఇక హస్త నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకి రెండు సమయాలు ఉన్నాయి. అవి ఎప్పుడంటే 21వ తేదీ రాత్రి 10:09 నుంచి 22వ తేదీ రాత్రి 9:36 వరకు, తిరిగి 31వ తేదీ ఉదయం నుంచి అర్ధరాత్రి పడుకోబోయేంత వరకు ఈ రెండు సమయాలు కూడా కొంత విసర్జనీయ సమయాలు, అనుకూలం కాదు, అన్ఫేవరబుల్ టైమింగ్స్. ఇక చిత్రా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన కన్యారాశి జాతకులకి 22వ తేదీ రాత్రి 9:36 నుంచి 23వ తేదీ రాత్రి 9:19 వరకు వీరికి అనుకూలం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇవి నక్షత్రాల ప్రకారం చెప్పినటువంటి సమయాలు. ఇక ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు కాకుండా ఎవరైనా సరే ఇప్పుడు చెప్పబోయే మూడు సమయాలు ఏ నక్షత్రం వారికైనా వర్తిస్తాయి. అశ్విని దగ్గర నుంచి రేవతి వరకు ఉన్న 27 నక్షత్రాల్లో ఏ నక్షత్రం వారికైనా ఇవి వర్తిస్తాయి. ఇవి కూడా అన్ఫేవరబుల్ టైమింగ్స్. అవి ఎప్పుడంటే 22వ తేదీ రాత్రి 7:42 నుంచి 23వ తేదీ ఉదయం 7:11 వరకు ఇది అనుకూల సమయం కాదు. ఇక రెండవది 26వ తేదీ ఉదయం 5:46 నుంచి సాయంత్రం 5:51 వరకు, జస్ట్ 12 hours 5 minutes, ఇది కూడా అనుకూలమైన సమయం కాదు. ఇక మూడవది చివరి వ్యతిరేక సమయం 29వ తేదీ రాత్రి 8:47 నుంచి 30వ తేదీ ఉదయం 9:43 వరకు, ఇది కూడా అనుకూలమైన సమయం కాదు, విసర్జనీయ సమయం. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఈ వ్యతిరేకంగా చెప్పినటువంటి సమయాల్లో కూడా ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైన కొనుగోళ్ళ వైపు వెళ్ళకండి. ఆ కొనుగోలు ఏదైనా ఉంటే ఈ టైం కాకుండా మిగతా టైంలోనే ముఖ్య కొనుగోలు మాత్రం చేసుకోండి. మామూలు జనరల్ పర్చేస్ మాత్రం చక్కగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా డిసెంబర్ 31వ తేదీ చెప్పాను కదా, ఆ రోజు సమయం కొంత వృధా అయిపోతుంటుంది, డబ్బు కొంత వృధా అయిపోతుంటుంది. కనుక సమయం వృధా అయిపోతుంది అని బాధపడొద్దు, డబ్బు వృధా అయిపోతుందని కూడా బాధపడొద్దు. చక్కగా మంచి మనసుతో 2024 సంవత్సరాన్ని స్వాగతించే ప్రయత్నం చేయండి. శుభం.